Praise the Lord. యేసే జీవజలం. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నీ హృదయం ఎప్పుడైనా మెల్లిగా ఇలా చెప్పిందా? ఎంత ఉన్నా, అన్నీ ఉన్నా నా లోపల ఏదో లోటుగా ఉంది, బయట నవ్వుతున్నా మనసులో ఒక చెప్పలేని దప్పిగా ఉన్నట్టు అనిపిస్తుందా? విజయం ఎంతో వచ్చినా ఆత్మ మాత్రం నిండని లోటుతో ఉందా? మనుషులు చుట్టూ ఉన్నా హృదయం ఇంకా ఒంటరిదేనని అనిపించే క్షణాలు ఉన్నాయా? ఆ దప్పిక నీకు మాత్రమే కాదు, అనేక హృదయాలు దాహం తీరక ఉన్నాయి. నిజం. అయితే ప్రతి మనిషి ఆత్మ తాగదలచిన ఒకే ఒక్క నీరు ఉంది, అదే జీవజలం. యేసుప్రభు సమరయ స్త్రీతో మెల్లిగా ఇలా అన్నాడు, నేను ఇచ్చే నీళ్లు తాగినవాడు ఇక ఎప్పటికీ దప్పిగొనడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆ నీళ్లు ఏమిటో తెలుసా? అది ఒక అనుభూతి కాదు, ఒక భావోద్వేగం కాదు. అది ఆయనే, ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన సన్నిహితత్వం, ఆయన ప్రేమ, ఆయన ఆత్మ. యేసును నిజంగా ఎవరైనా ఒకసారి హృదయంలో అనుభవిస్తే అందులో నుంచి ఒక కొత్త జీవం ఉట్టిపడుతుంది. ఖాళీలు నిండిపోతాయి, భయాలు కరుగుతాయి, ఒంటరితనం మాయమవుతుంది. మనసులో ఒక నిశ్శబ్దమైన శాంతి ఆవరిస్తుంది. ఆత్మలో మాటల్లోనికి రాని సంతృప్తి పొంగుతుంది. ఇది సత్యం. ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ దప్పికతో ఉన్నా యేసుప్రభు చెబుతున్నారు, నా దగ్గరకు రా, నేను నిన్ను నింపుతాను. నీ ఆత్మ దప్పికను తీర్చగలిగింది ఆ ఒక్క యేసుప్రభువే. ఈరోజే ఆయన జీవజలాన్ని తాగు. ఆయన నీ హృదయంలో ఎన్నటికీ ఎండిపోని జీవజల ఊటను తెరుస్తాడు. ఆమేన్.